వచ్చింది. మా పని మేము చేసుకుంటున్నాము. ఆయన ఓకే ల్యాండ్ గ్రాబ్ చేయాలని దౌర్జన్యంగా ఇలా చేస్తున్నారు.
ఎవరండి? ఎవరు రాయించగలరు?
The Polamreddy Dasaratharamireddy వాళ్ళ వాళ్ళ వైఫ్ విజయమ్మ.
వాళ్ళ వైఫ్ విజయమ్మ మనుషులు పెట్టుకునేది కళ్యాణ మండపంలో.
ఆ,
మా మీదకి దౌర్జన్యానికి వస్తున్నారు. మా సార్ని కొట్టినారు, అద్దాలు కింద పడిపోయినాయి, మూతికి దెబ్బ తగిలింది, బీపీ ఉంది ఆయనకు, లోపల దెబ్బలు తగిలినాయి, గుద్దినారు.
ఆయనే అమ్మింది రెండు వేల రెండులో.
మరి మీ ఎక్స్పర్ట్ ఏమో కోర్టు స్టే ఉంది అన్నారు.
మాకు ఉంది సార్, మాకు ఉంది,
కో- కోర్టు ఇంజంక్షన్ మాకు
మాకు అది
మాకు ఉంది.
ఉంది.
అది పాతది.
ఇంకా హైకోర్టులో అతను
వాళ్ళు ఆ- ఆమెకు
అంతే. మీరు మీరు అడగండి, మేము మా
ఉమ్,
ఇన్ఛార్జ్ ఇచ్చినారు ముందు జడ్జి గారు. ఇన్ఛార్జ్ ఇచ్చి వెళ్ళిపోతే లేడీ ఉండింది.
ఆ అమ్మకి తెలియక
ఆమెకు ఇవన్నీ ఏం చూపించకుండా దాచిపెట్టేసి ఇక్కడ తెచ్చినారు వాళ్ళు స్టే.
దాచిపెట్టే తెచ్చినారు.
అదే కోర్టులో మాకు ముందే స్టే ఉంది.
నిన్న కూడా వార్నింగ్ ఇచ్చినాడు జడ్జి కూడా, విజయవాడలో కూడా.
అది ఇంకా కోర్టులో ఉంది
ఉంది కదా మీ దగ్గర?
ఆ ఉన్నాయి,
ఉంది.
ఉంది స్టే ఉంది.
అన్నీ ఉన్నాయి.
డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి, సేల్ డాక్యుమెంట్.
మేము ఏమి వాళ్ళ వాళ్ళ సొమ్ము మాకు అంత కూడా అవసరం లే.
ఇంకా హైకోర్టులో వేసినారు.
మేము అక్కడ
అది స్టే, అక్కడ స్టే వెకేట్ అయింది. అక్కడ స్టే వెకేట్ అయిందని మళ్ళీ పరిగెత్తుకుంటా ఇక్కడ దాచిపెట్టి ఆయన ఎక్స్ మున్సిపల్
అది దాచిపెట్టి ఇట్లా చేయిస్తున్నారు. మీ మా మనిషి ఆయన వచ్చేది, వాళ్ళు చీరలు జాకెట్లు చించుకొని మా మీద. మాకు ఈడ అర్ధ ఎకరాల్లో రెండు సెంట్లు రింగ్ రోడ్డు ఇవ్వింది, మాకు అన్నీ వచ్చినాయి.
ఈడ అర్ధ ఎకరా రెండు సెంట్లు పోయింది, నలభై ఎనిమిది సెంట్లు ఉంది. ఆ? ఆ.
కాదు మాకు దీనికి
ఇట్లా మళ్ళా అట్లా అలా
అసలు
దారి లేదు ఆయన.
అందుకు మేము మిమ్మల్ని కూడా అడిగింది, మాకు తెలియదు. ఆడవాళ్ళకి ఏం పని, వాళ్ళు కళ్యాణ మండపంలో పని చేస్తారు.
ఏం లేదు పో, మా తాగుదల.
మాకు తెలియదు కదా ఫస్ట్.
ప్రసాద్ బాబు వారితో కూడా ఒకసారి మీకు మాట్లాడుతున్నాను. మరి కొద్దిసేపట్లో మీకు ప్రసాద్ బాబు గారు కూడా ఇక్కడ చేరుకునే అవకాశం ఉంది. లేకపోతే ఊరిగా మనం ఏదో ప్రాక్టీస్ చేయాలి కదా అని ఇప్పుడే బిఎండబ్ల్యూకి సంబంధించినటువంటి ఒక కారు కూడా ఇక్కడికి వస్తున్నట్టుగా తెలుస్తాను. లేదులే, ఆయన కియా కారు అని కూడా ఆయన చెప్పడం జరిగింది.
డీపీలు ఆడున్నాయి? యాభై సెంట్లు డీపీలు ఆడున్నాయి. పలానా హద్దులు ఏం లేవు. సర్వే నెంబర్ ఒకటే ఉంది. సర్వే నెంబర్లే యాభై సెంట్లు ఉంది. ఇదంతా ఒకటే సర్వే నెంబర్.
మీ ఫ్రెండ్ రమేష్ రాలేదు హెచ్ఎండి. ఏ?
ఆయనతో సరే నేను మాట్లాడుతున్నాను కదా, ఇద్దరికి స్టే ఉన్నప్పుడు ఇప్పుడు నాటాల్సిన అవసరం ఉంది కదా.
పని ఉంది, మేము కొన్నాము.
ఎందుకు అరచడం?
వచ్చింది
ఎందుకు అరచడం?
చెప్పేది ఆయన గమ్మున ఉండమంటున్నాం.
ప్రశాంత్ ప్రశాంతంగా
వాళ్ళని ఉండమని చెప్పు, పంపించు పక్కకి.
వాళ్ళ ఆడవాళ్ళతో ఎందుకు పంపిస్తున్నారు మీరు?
సరే,
మేమేమన్నా
వాళ్ళు నిన్ను తోడకొచ్చిన
నేను మాట్లాడుతున్నా కదా, నేను మాట్లాడుతున్నా కదా, నేనే మాట్లాడుతున్నా కదా.
మేమేమన్నా మనుషులు పంపిస్తున్నామా? వాళ్ళ గమ్మున ఉండమండి.
వాళ్ళు గమ్మునే ఉన్నారు, మీరే అందరూ అరుస్తుంది, వాళ్ళు గమ్మునే ఉన్నారు.
మేము చెప్తాను వినండి.
నేను చెప్తున్నా కదా, ఇప్పుడు ఇక్కడ ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, మీకుంది నాకుంది అన్నారు. ఇప్పుడు నాటాల్సిన పని లేదు కదా,
మాకు ఉంది ఇంజక్షన్
ఉందండి.
మాకు అవసరం ఉందండి,
ఆర్డర్.
మీకుంది కదా, ఇద్దరికి ఉన్నప్పుడు తర్వాత
ఆహా, మాకు
మాకు
ఇద్దరికి లేదు.
ఉంది, మాకు
మాకేం
మీకు అసలు ఇక్కడ స్టేనే లేదు.
ఇచ్చినారు. వాళ్ళకుంటే వాళ్ళు మాకు జడ్జి గారు చెప్తే అట్ట కానీ,
మాకు మాకు కోర్టు ఏం చెప్పిందంటే
సరే,
జడ్జి జడ్జి గారు ఎట్ట చెప్తే అట్ట కానీ.
మీకు ఉంది, మీ భూమి కాడికి మీరు నాటుకొని ఫినిషింగ్ చేసుకోండి అని
ఏది
మేము కళ్యాణ
కోర్టు.
ఆర్డర్ కాపీ ఇవ్వండి, ఇవ్వండి ఆర్డర్ కాపీ ఇవ్వండి, ఇవ్వండి ఆర్డర్ కాపీ ఇవ్వండి అంటున్నా కదా,
కాదు, కళ్యాణం మా దగ్గర ఉంది ఉంది ఉంది
ఉంది,
ఉందని చెప్తున్నారు, ఇవ్వచ్చు కదా.
ఉందంటే మేము ఇప్పుడు పని మీద వచ్చినాము, పెడతాము మీకు.
మా పని మీద వచ్చినాం.
పని ఇంజ కాదు కాదమ్మా, భూమి మీదకి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని వస్తే మీరు ఇంజక్షన్ తీసుకొని ఉండాలా.
నెంబర్ అంటే చెప్పు బాబు, పెడతాం. ఆ తీసుకొని వస్తాములే, ఉండాదిలే, మా దగ్గర ఉందిలే.
ఇప్పుడు మీరు మీ ఇష్టానికి మీరు నాటుకుంటున్నారు.
మేమేమి ఇష్టంగా నాట్లా, మేమేమి ఇష్టంగా
సరే,
మాకు ఆవు కాబట్టి
నాటలేదు.
మీరు నేనేం అనట్లేదు.
వాళ్ళు కళ్యాణ మండపం కట్టుకుంటా అంటే మేము ఒక రోజు వచ్చి ఆపలా.
సరే అమ్మా,
ఇప్పుడు మాకెందుకు మీరు వచ్చి
చూడండి,
మేము ఆపట్లేదు,
ఆపుతున్నారు? మేము
ఉండు కాసగా
నేను ఆపట్లేదు.
మాది అన్నీ ఉన్నాయి, అడంగల్ ఉంది.
మేము చెప్పేది ఒకటి వినండి. మా భూమి కాడికి నాటుకోమని మాకు ఇచ్చినారు.
ఆ కాపీ ఆ కాపీ
వినండి, వినండి,
నీకు
ఏంటి అంటాను
పూర్తి వినండి, మేము
ఇస్తాంలే, నువ్వు అడుగుతానే
కదా
చెప్పేది వినండి.
మాకేమో నుంచి పడదు. మా
ఇప్పుడు
అమ్మా.
దగ్గర ఉంటే వచ్చిన ఊరికే రాము మేము, మేము రాము.
నేను అరుస్తాను, నేను అరుస్తాను, నేను కూడా
మీరు కాదు,
ఇస్తాంలే.
అరచగలుగుతాను,
అరుస్తావులే.
మీరు అర్థం నేను చెప్పిన దానికి వినండి, మళ్ళీ మీరు మాట్లాడండి.
సరేనా?
మాకు వేసుకోమని కోర్టు ఇచ్చింది. మీరు అడుగుతా, మీరు అడిగేది
నేను అడుగుతుంది అదే కదా.
అడుగుతానని తెచ్చిస్తావా?
కూడా ఇస్తాము, తెచ్చి ఇస్తాము. వేసుకోమనింది వేసుకుంటున్నాం,
సరే, పోయి తీసుకున్నాను
వేసుకుంటున్నాం.
తీసుకొస్తాంలే.
తీసుకురండి.
దానికి తీసుకొస్తాంలే, తొందరపడింది. మేము తేవాలి పోయి మేమేదో మా పని మీద వచ్చినాం, ఇస్తాము.
ఊర్లోనే
ఏమని చెప్పట్లే.
ఇప్పుడు సాలించండి, తెచ్చినాకనే వేసుకోండి.
ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, ఇప్పుడు మీరు ఈ పని చేయాల్సిన అవసరం
దానికి ఎవరు వద్దు అంటారు?
చేయాలా, మా భూమి కాడికి
ఒక నిమిషం అండి, అసలు
మీ భూమి కాడికి మీరే వేసుకోండి, తెచ్చినాకనే.
ఇప్పుడు మేము గుంజ నాటినాము, వినండి వినండి, మేము గుంజ నాటినాము, నీకు వచ్చింది, మేమైనా తీసేయాలా కదా.
వద్దు, ఇప్పుడు తీసి మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోండి.
ఇప్పుడే తీసే మా దాంట్లోనే ఉంది, మేము తీయాల్సిన పనిలే.
దానికం మా మీరు మాట్లాడకాకమ్మా, ఎక్కువ మాట్లాడకు నువ్వు.
అదేలే అనేది కూడా కరెక్టే.
మనోళ్ళందరినీ మీది లేదంటే అవదు కాదు.
ఇప్పుడు నువ్వు ఆర్డర్ వచ్చింది అంటాడవయ్యా, బాగానే ఉంది.
వదిలే వదిలే
ఆర్డర్ ఎత్తుకోరా, వాళ్ళు రాస్తారు.
ఉండాలిలే.
నీ కాడికి నువ్వు వేసుకో, వాళ్ళ కాడికి వాళ్ళు వేసుకుంటారు. అట్లా ఇంకా ఊరికి కూసాలు పుడుచుకుంటే లాభమేమి?
ఈ పట్టు ఇదే సర్వే నంబరే తెస్తారులే నీకు.
ఏ కాపీ తీసుకురండి అని చెప్తున్నా కదా.
ఇప్పుడే
దాన్ని
వాట్సాప్ లో షేర్ చేస్తాను,
ఇప్పుడు అంటే ఉండాలి కదా మాకు ఫైలు, మాకుంది కాదులే.
మా నువ్వు ఇట్లా మాట్లాడినా అంటే నేను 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 మరీ ఇచ్చేయాల్సి వస్తుంది. నేను మర్యాదగా మాట్లాడుకున్నాను.
నువ్వు మేము కూడా తెస్తా ఉన్నారు, ఫోన్ చేస్తాం.
షేర్ చేస్తాను. మీకు కావాలంటే వాట్సాప్ లో షేర్ చేస్తాను.
మీకు నెంబర్ చెప్పండి, వాట్సాప్ షేర్ చేస్తారు.
తీసుకురండి,
మేము వెళ్ళామంపా ఇప్పుడు. మీకు కావాలంటే వాట్సాప్ లో షేర్ చేస్తాను.
మీరు ఇక్కడికి వచ్చే రైట్ లేదు, ఇప్పుడు తీసుకొని
మాకు
మాకుంది రైట్ ఉండే వచ్చినాము,
రండి, ఏడో తీసుకురండి అని చెప్తున్నా కదా,
చూపిస్తున్నా చూపిస్తున్నాను కదా.
తీసుకొస్తున్నారు కదా,
తీసుకురండి.
వాట్సాప్ లో వాట్సాప్ నంబర్ ఇవ్వండి, షేర్ చేస్తాను.
వాట్సాప్ కాదు, మీరు నేను పేపర్ ఇస్తున్నా, మీ పేపర్ తీసుకురండి.
లేదా ఆ పిల్లోడు
ఎంతసేపు తీసుకొస్తారు?
పేపర్ ఏం వాట్సాప్ లో చూసుకోవచ్చు కదా.
ఎంతసేపు తీసుకొస్తారు?
మేము మేము ఇక్కడ నుంచి కదలము.
ఎంతసేపు తీసుకొస్తారు? అంటే ఇప్పుడు మీరు జడ్జికి ఇస్తే జడ్జి వాట్సాప్లో చూసుకుంటాడా?
మేము ఇస్తాంలే.
నువ్వేం జడ్జి కాదు కదా. మీకు ఎన్నోసార్లు మీ లాయర్కి ఇచ్చినాంలే. మీ మీరు మీ లాయర్కి ఇచ్చినాము.
సరే అప్పా, ఇప్పుడు తీసు
మీరు.
ఎవరు ఎవరు తీసుకున్నానులే నాయన.
ఎవరు ఎత్తుకొని పోరు దీన్ని, ఎవరు నేను మర్యాదగానే మాట్లాడుతున్నాను, ఈయన చెప్తున్నాను.
సరే, మేము మర్యాదగానే మాట్లాడుతున్నాము.
మీరు వదిలేయండి, అదేందో అడిగి దాన్ని చూపిద్దాం, ఉండి వదిలేండి వదిలేయండి.
మీకు మీకు షేర్ చేయాల్సింది ఆల్రెడీ మీ లాయర్కి ఇచ్చినాము, లాయర్
అడగండి, ఊరికే ఎత్తుకోతామా? ఏం ఎత్తుకోము.
ఎత్తుకోబోతున్నారని చెప్పట్లేదమ్మా. ఇప్పుడు ఈ న్యూసెన్స్ అవసరం లేదు కదా, న్యూసెన్స్ అవసరం లేదు కదా.
అవసరము న్యూసెన్స్ కాదండి ఇది. ఇది న్యూసెన్స్ కాదా మాకు?
ఏ న్యూసెన్స్
మీరు అడ్డుపడుతున్నారు మాకు, అది మాకు న్యూసెన్స్.
కాలా మేము పని చేసుకుంటుంటే వచ్చి రావచ్చు అట్లా.
మీరు అడ్డుపడుతున్నారు అనవసరంగా, అదే
మేము మా
కాదమ్మా,
న్యూసెన్స్.
భూమిలో మేము ఉన్నాము.
సరే, రొంచేపు ఉండక
అవసరం
మీ భూమి ఏందో మీకు
లేదురా.
ఆయన సమాధానం చెప్దాము, రొంచేపు ఉండండి అన్నా.
తెలుస్తుందా?
వదిలేయి, ఆయన సమాధానం చెప్దాము
సరేలే.
ఆల్రెడీ ఇచ్చేసినాం డాక్యుమెంట్స్, వాళ్ళ లాయర్ దగ్గర ఉన్నాయి.
చెప్తాంలే.
మేమేమి మనుషుల్ని పిలుచుకొచ్చుకోవాలా, మేము వచ్చి పని చేస్తున్నాం. మేము న్యూసెన్స్ చేయడానికి రాలే ఈడ, మేము పని చేసుకోవడానికి వచ్చాము.
న్యూసెన్స్ ఏం అవసరం ఏం లేదులే.